మన భక్తి వలన దైవ సన్నిధిలో నుండి గొప్ప గొప్ప దీవెనలు మనం పొందుకోవాలి. ఈ దిశగా నీవు ప్రయాణం చేయగలిగితే ఈ సంవత్సరం ఆదివారం 5 అధ్యాయాలు, ప్రతిరోజు 3 అధ్యాయాలు చదివితే సంవత్సరం వచ్చేసరికి బైబిల్ అయిపోతుంది. చాలా సింపుల్ ఇలాగ చేయటం. అంత మాత్రమే కాదు, ప్రతిరోజు గంట 2 గంటలో నీ ప్రార్థనా నియమాన్ని నువ్వు కొనసాగించడానికి పూనుకోవాలి. ఇది లాభాలు లేని భక్తిగా నువ్వు బ్రతకాలి అనుకుంటే, శక్తి లేని ఒక వ్యక్తిగా నువ్వు ఉండాలనుకుంటే, ఆత్మలో తీవ్రత లేని ఒక బలహీనమైన భక్తి నువ్వు చేస్తూ నువ్వు అలాగే కొనసాగుతూ ఉన్నట్లయితే ఈ దేవుని వలన ఫలముండదు, పోతుండదు, కాపుండదు, శ్రేష్టమైన ఫలం ఉండదు. నీకు భక్తిలో శ్రేష్టమైనటువంటి ఏపుగా పెరిగిన చెట్టు పూత పూసినట్లు, కాపు కాసినట్లు, పండు పండినట్లు తన కాలం ఏం చేయాలి దైవ సేవకుడా అంటే, నీవు నిన్నెదిరిస్తూ నిన్ను బలహీనపరుస్తున్న ఈ లోక సంబంధమైన అధిపతిని దేవుని ఆత్మ సహాయంతో ఎదిరించి నీ కుటుంబంలో శాంతి రాజ్య స్థాపన జరగటం కోసం నువ్వు భయభక్తులు కలిగి ఉండి దేవునికి ఇష్టమైన స్తుతియాగంగా నీ జీవితాన్ని దేవునికి సమర్పించి నువ్వు శక్తివంతమైన సాధనంగా మార్చబడుదువుగాక. దేవునికి స్తోత్రం. అందుకే నీకు నెమ్మది వస్తుంది. సంపూర్ణ భక్తి మాన్యత కలిగిన వారికి నెమ్మది వస్తుంది, సుఖం వస్తుంది. అప్పుడు మనుషులందరి కొరకు ప్రార్థన చేయడే శక్తి నీకు దేవుడిస్తాడు. దేవునికి స్తోత్రం. అమ్మ ప్రార్థన చేసావా అంటే చేయలేదు అన్నయ్య గారు. అసలు నీ కుటుంబం గురించే చేసుకున్నప్పుడు మన ఇంటి చుట్టూ బలహీనులైన వారు, ఆర్థికంగా, మానసికంగా, ఆత్మీయంగా బలహీనులైన వారికి మనం వెలుగుగా ఎట్లా ఉండగలం? మన గ్రామంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కలిగిన వాళ్ళు ఉన్నారు, అప్పులు కలిగిన వాళ్ళు, అనారోగ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు, చీకటి శక్తులతో బాధపడేవారు ఉన్నారు, నెమ్మది లేకుండా తల్లికి బిడ్డకు నెమ్మది లేకుండా, భార్యకు భర్తకు నెమ్మది లేకుండా ఉన్నవారు ఉన్నారు. వీరందరి కొరకు ప్రార్థన చేయాలి మనం. దేవునికి స్తోత్రం. పండగ చేసుకొని కావాల్సింది వండుకొని పుల్లుకు పడుకోవటం కాదు.
ఇదివరకు నీవు ప్రభు సన్నిధి అంటే ఆసక్తి లేకుండా ఉన్నావు. ఇప్పుడు పరుగు పరుగున పరుగెత్తుకుని వచ్చి నువ్వు విజ్ఞాపన చేయాలి నీ కుటుంబం కొరకు, నీ రక్త సంబంధుల కొరకు. అందాకెందుకండి, మనం ఒక్కళ్ళమే ఉంటామా? మన పక్షాన ఉన్న వాళ్ళు, భార్య ఉంది, భార్య పక్షాన ఉన్న వాళ్ళు ఉంటారు, భర్త ఉన్నాడు, భర్త పక్షాన ఉన్న వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళ రక్త సంబంధులు ఉంటారు. వాళ్ళు మనకెంతో ప్రియంగా ఉంటారు, కానీ వారు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. మనం వెలిగి వెలిగించేది దేవుని భక్తి. మనం ఆరిపోయి ఇంకొకరికి నీరసం మాటలు చెప్పేది, బలహీనమైన మాటలు చెప్పేది కాదు. నాకు తెలిసి నువ్వు వెలిగించబడి ఇంకొక వ్యక్తిని వెలిగించే వెలుగు నా తండ్రి. దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో ఆయన స్పష్టంగా చెప్పారు. ఏమన్నారు? నేను లోకమునకు వెలుగును, నన్ను ఎవరైతే వెంబడిస్తారో చీకట్లో నడవరో, భక్తి లేని పనులు చేయరో, బుద్ధి లేని పనులు చేయరో. ఏం చేస్తారు అంటే జీవపు వెలుగు కలిగి ఉంటారు అని వాక్యం స్పష్టంగా చెబుతుంది. దేవునికి స్తోత్రం. పరలోకము నుండి భూమి మీదకి వచ్చి మనుషులందరి పాపముల నిమిత్తము యజ్ఞ బలి పశువుగా బలి అయిపోయిన నా తండ్రి యేసయ్య నీ కొరకు మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళటానికి ముందు ప్రజలతో సంచరించేటప్పుడు ఆయన ఈ మాటలు చెప్పాడు. ఏం చెప్పాడు? నన్ను ఎవరైతే వెంబడిస్తారో వెలుగుగా ఉంటారంట, చీకటిగా ఉండరంట. మరి నీ జీవితం ఏంటి చీకటి అయిపోతుంది? నీ జీవితం ఏంటి ఫలం లేకుండా ఉంటుంది? నీ జీవితం ఏంటి కాపు లేకుండా ఉంటుంది? నీ జీవితం ఏంటి బలహీనంగా ఉంటుంది? బాగా ఆలోచించండి. మనకు లేనిది ఎదుటి వారికి చెప్పడం వల్ల ఉపయోగం కూడా ఉండదు. అందుకే ప్రభువు పక్షాన నేను మీకు గుర్తు చేస్తున్నాను, నా దేవుడు వెలుగైన దేవుడు, నిన్ను వెలిగించడానికి వచ్చినవాడు. నా దేవుడు ఫలము కలిగిన దేవుడు, నిన్ను ఫలింపజేయడానికి వచ్చాడు. నా దేవుడు సజీవమైన దేవుడు, నిన్ను సజీవురాలుగా ఉంచడానికి వచ్చాడు. నా దేవుడు ఎవరో? జీవపు వెలుగు కలిగిన దేవుడు.